హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు తిని ఇడ్లీదోశ అనేది బోర్ కొట్టిందండి. అలాంటప్పుడు నేనైతే మీకు ఈజీగా సింపుల్గా అయిపోయి breakfast recipe అయితే నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. మీరు కనుక ఈ కాంబినేషన్లో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా నా వీడియో అయితే చూస్తూ మీరైతే ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక అరకప్పు కొబ్బరి ముక్కలను తీసుకుని ముందుగానే రెడీగా ఉంచుకోండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు, ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 తీసుకున్నాను. కొంచెం చిన్నులపాయ రెబ్బలు ఇవన్నీ తీసుకుని ముందుగానే ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా కరివేపాకును బాగా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం కొబ్బరి ముక్కలు చూపించాం కదా, అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకుని ముందుగానే కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. చెప్పాను కదా, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్నాక మీకు కావాలంటే ఎండుమిరపకాయలతో చేసుకోండి, పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎలా అయినా పర్వాలేదు. కొంచెం వాటర్ పోసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కరివేపాకు కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకుంటే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి తిరుగుమాత పెట్టుకుందాము. తిరుగుమాత కోసం ముందుగా స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరుగుమాత కావాల్సినవన్నీ వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ వేసుకుని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకుని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని చిన్నులపాయలని ముందుగానే క్రష్ చేసుకుని పెట్టుకుని ఆ చిన్నులపాయలను కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
ఎందుకంటే చిన్నులపాయ కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకుని, ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని, ఇందాక మనము బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా చట్నీ అనేది, ఈ తిరగమాత అంతటిని ఇప్పుడు ఆ బౌల్లో వేసుకుంటే ఎంతో ఈజీ అయిన కొబ్బరి కరివేపాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది రాగి దోశలో కానీ oats roti మన దేంట్లోకైనా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటేలాంటి కొబ్బరి చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే దీన్ని ఇంట్లో ట్రై చేయండి. రాగి దోశలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
కరివేపాకు కొబ్బరి చట్నీ అనేది దేంట్లోకైనా బాగుంటుందండి. oats రొట్టిలో అయితే కూడా ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేను ఆ oats roti కూడా ఎలా చేయాలి అనేది నేను మీకు ఇదే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో మీరు కనుక ఇలా breakfast లో కానీ డిన్నర్లో కానీ చేసుకొని తినండి. మీకు ఇంట్లో వాళ్ళందరూ ఇంకా ఇంకా కావాలి అని అంటారు. అలానే మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరైతే ఈ కరివేపాకు చట్నీ అలానే oats చట్నీ ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనది కరివేపాకు చట్నీ ఎలా చేయాలో చూసాం కదా, ఇప్పుడు oats roti అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం.
ఈ oats రొట్టిని మార్నింగ్ breakfast లో కానీ, నైట్ డిన్నర్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఎప్పుడైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా మనం ఈ oats రొట్టిని అయితే ప్రిపేర్ చేసుకుంటాం. దీన్ని ఎలాంటి పిండి మనం నానపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా మనం దీన్ని ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్ క్విక్కర్ ఓట్స్, ఏ ఓట్స్ అయినా పర్వాలేదు. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఈ ఓట్స్ని మనం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనం ఓట్స్ అనేది పౌడర్ చేసుకుంటాము. అందుకని చెప్పి ముందుగానే ఇలా ఫ్రై చేసుకోండి. మరి హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ ఓట్స్ అనేది ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. 5 to 6 minutes అనేది వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. ఇలా చూసారు కదా, ఇప్పుడు మనకు ఓట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కిందకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఓట్స్ని ఈ మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మనం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఓట్స్ అనేది ఎక్కడ తగలకుండా పౌడర్ లాగా ఇలా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం పౌడర్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి పెరుగునైతే యాడ్ చేస్తాం. పెరుగు ఫ్రెష్దైనా పర్వాలేదు, పుల్లటిదైనా పర్వాలేదు, మజ్జిగైనా పర్వాలేదు. మీరు ఒక కప్పు ఓట్స్ తీసుకుంటే ఒక కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే ఒక పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలేమి లేకుండా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీతో ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, తర్వాత ఒక క్యారెట్ తీసుకుని ఇలా తురుముకోవాలి. అల్లం ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉన్నాయి కదా, దాంట్లోకి ఇప్పుడు మీరు ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నారు కదా ముందుగానే, అల్లం కూడా వేసుకున్నాక దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని, ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని, తర్వాత తురుముకుని పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి తిన్నారు అంటే కనుక దీన్ని అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ oats roti అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసేసుకుని దీన్ని ఒక 5 to 10 minutes కొంచెం సేపు నాననివ్వాలి. ఎందుకంటే మనం ఇవన్నీ యాడ్ చేసాం కదా, ఇలా పిండి కన్సిస్టెన్సీతో ఉంటే సరిపోతుంది. మరీ వాటర్ వాటర్గా కలుపుకోవద్దు, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం మనం ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అది ఒక 2 గరిటెలు వేసుకుని దాన్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, 2 గరిటెలు వేసుకున్నారంటే ఈవెన్ పల్చగా స్ప్రెడ్ చేసుకోవడానికి సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని నేనైతే ఒక 1 డ్రాప్ కూడా ఆయిల్ వేయలేదు. మీరు కావాలంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మనం దీన్ని కొంతసేపు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇటువైపు అయితే కాలిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మనకి హెల్దీ అయిన, టేస్టీ అయిన, క్రిస్పీ అయిన oats roti అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసి పెట్టండి. ఇప్పుడు ఒక దీన్ని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లో కొబ్బరి చట్నీ అయినా, సాంబార్ అయినా, కరివేపాకు చట్నీ అయినా, ఏ చట్నీ అయినా బాగుంటుందండి. మీరు ఎలా సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చెప్తారు ఇది చాలా బాగుంది అని.
అంత టేస్టీగా ఉంటుంది. మీరే అంటారు ఇన్ని రోజులు ఈ టేస్ట్ని ఎలా మిస్ అయ్యావా అని. రొటీన్గా మనం ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ రెసిపీస్ కూడా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మనకి కూడా కొంచెం కొత్తగా డిఫరెంట్గా తిన్న టేస్ట్ అయితే ఫీలింగ్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే చేయండి. మనము కొత్త కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాము. వాటి కాంబినేషన్స్తో కనుక మనం చేసుకుని తింటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయండి. తప్పకుండా మీరైతే ఈ వీడియో మిస్ అవ్వకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోతుందండి. కాంబినేషన్ అయితే అస్సలు మీరు మిస్ అవ్వద్దండి. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.